హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం చూడబోయే రెసిపీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎంతో ఇష్టమైన సాఫ్ట్ మైసూర్ పాక్. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇందులో ఉండే కొన్ని టిప్స్ వల్ల మీరు మైసూర్ పాక్ని సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూసినట్లయితే మధ్యలో థిక్ కలర్, అలాగే టూ సైడ్స్ లైట్ కలర్ ఈ విధంగా సాఫ్ట్గా రావాలంటే కరెక్ట్ మెజర్మెంట్ ఫాలో అవ్వాలి. స్వీట్ షాప్ స్టైల్లో టేస్టీగా సాఫ్ట్గా ఈ విధంగా కలర్ రావాలంటే కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీకు కూడా సాఫ్ట్ మైసూర్ పాక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మిల్క్ పౌడర్ని తీసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మైదా, అలాగే 2 స్పూన్ శనగపిండి తీసుకోవాలి. మిల్క్ పౌడర్ ఏ కంపెనీ అయినా పర్వాలేదు. ఇలా వేసుకున్న దానిని మొత్తం అన్నీ కలిసేలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకుందాం. ఆ తరువాత ఇలా ఒక గిన్నెలో 2 కప్పుల వరకు నూనెను కానీ లేదా 2 కప్పుల వరకు నెయ్యి కరిగించి కానీ తీసుకోవాలి. ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి అయినా పర్వాలేదు. ఈ విధంగా అన్నీ కూడా ఒకే మెజర్మెంట్లో తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న నెయ్యిలో మనం ముప్పావు కప్పు వరకు ఇలా కలుపుకున్న పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిగిలిన నెయ్యిని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకు మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ కన్సిస్టెన్సీ ఉంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్పు వరకు వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కరిగించుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. మనకు చక్కెర ఈ విధంగా కరుగుతూ ఉండగా ఒక గిన్నెని తీసుకొని మనం నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా లోతుగా కింద ఫ్లాట్గా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కేక్ మోల్డ్నైనా ఉపయోగించవచ్చు. ఇక్కడ పాకం చూసినట్లయితే ఇలా తీగ పాకం వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా లైట్గానే ఉండాలి. మరీ తిక్కుగా ఉంటే మనకు మైసూర్ పాక్ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ చక్కెర పాకంలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చక్కెర పాకం థిక్ కన్సిస్టెన్సీ వస్తే అందులో 2 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని లైట్ తీగ పాకం వచ్చేలా చూసుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనకు తక్కువ ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఈ విధంగా చేస్తున్నప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మనకు అడుగు భాగం కలర్ చేంజ్ అవ్వకుండా ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉండగా మనకు లైట్గా బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. మనకు ఈ విధంగా వచ్చినప్పుడు మనం తీసి పెట్టుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. మనం కొద్దిగా టైం కేటాయించి బయట కొనకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండడం వలన మనకు లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటున్నప్పుడు మనకు కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా కాకుండా లైట్గానే ఉంటుంది. ఈ విధంగా ప్యాన్కు సపరేట్ అవుతున్నప్పుడు మనం గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకొని అందులో 2 చుక్కల వరకు వేసి చెక్ చేసుకోవాలి. మనకు ఈ విధంగా సాఫ్ట్ ఉండలాగా వస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న నెయ్యి దాదాపు కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 15 సెకండ్స్ పాటు ఇలా బబుల్స్ వస్తూ ఉంటాయి. ఈ విధంగా బబుల్స్ మొత్తం తగ్గిపోయి ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం ఒక నిమిషం పాటు కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా చేస్తేనే మనకు మైసూర్ పాక్లో బబుల్స్ రాకుండా మొత్తం కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఆయిల్ అప్లై చేసుకున్న గిన్నెలోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మీకు ఈజీగా రిమూవ్ అవ్వాలనుకుంటే అడుగున ట్రేస్ పేపర్ కూడా ఉపయోగించుకోవచ్చు. మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఈ విధంగా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత 10 to 15 times ఇలా ట్యాప్ చేయాలి. ఈ విధంగా చేయడం వలన మనకు బబుల్స్ అనేది రిమూవ్ అవుతాయి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకు పైన అప్ అండ్ డౌన్స్ లేకుండా ఫ్లాట్గా రావడానికి స్పూన్తో ఇలా చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. మనకు మైసూర్ పాక్ మిడిల్లో థిక్ కలర్ అలాగే సైడ్స్లో లైట్ కలర్ రావాలంటే ఖచ్చితంగా ఇలా లోతుగా ఉన్న గిన్నెను మాత్రమే తీసుకోవాలి. దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఫ్రిడ్జ్లో కానీ వాటర్లో కానీ పెట్టకూడదు. మొత్తం చల్లారాలంటే ఖచ్చితంగా 1 to 1.5 hour ఈజీగా పడుతుంది. ఈ విధంగా మొత్తం కూడా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టి రిమూవ్ చేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లోకి బోర్లించి పైన ట్యాప్ చేయడం వలన ఈజీగా రిమూవ్ అవుతుంది. చూసారుగా కలర్ ఎంత బాగా వచ్చిందో.
ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత మనం వెడల్పుగా ఉండే నైఫ్ని కానీ లేదా పిజ్జా కట్టర్ని కానీ ఉపయోగించి కట్ చేసుకోవాలి. ఈ మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం నెమ్మదిగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా పీసెస్ సన్నగా కట్ చేస్తున్నాను. మీరు ఇంకా వెడల్పుగా అయినా కట్ చేసుకోవచ్చు. మనం ఫంక్షన్స్లో కానీ లేదా స్వీట్ షాప్లో కానీ తినే ఈ మైసూర్ పాక్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఖచ్చితంగా మెజర్మెంట్స్ ఫాలో అవుతే మీరు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎడ్జెస్ని కొంచెం రిమూవ్ చేసుకుంటే మధ్యలో పీసెస్ మీకు కరెక్ట్ షేప్లో వస్తాయి. నేను తీసుకున్న మెజర్మెంట్స్కి నాకు హాఫ్ కేజీ వరకు స్వీట్స్ వచ్చాయి. చూసారుగా, ఈ విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఈ విధంగా మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారుగా, మన కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంతో ఈజీగా టేస్టీగా సాఫ్ట్గా చేసుకునే ఈ మైసూర్ పాక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.